నా కార్తీక సమోమాస్యే కృతేన సమం యుగం నా వేద సదృశం శాస్త్రం నా తీర్థం గంగాయా సమం అని స్కాంద పురాణంలో చెప్పబడింది. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసము కానీ, కృతయుగముతో సమానమైన యుగము కానీ, వేదాలకు సమానమైన శాస్త్రము కానీ, గంగ వంటి నది కానీ లేవు అని అర్థం.
ఈ కార్తీక మాసం మనకందుకే చాలా పవిత్రమైన మాసం. అందరికీ నమస్కారం అండి, ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఉసిరి చెట్టు యొక్క విశిష్టత గురించి, వనభోజనాలకున్న ప్రాధాన్యతను గురించి తెలుసుకుందాం. దానికంటే ముందుగా మన ఛానల్ను మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాను.
హరిహరాదులు ఇరువురికి కూడా ప్రీతికరమైన మాసం. శివాలయాల్లో హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల నినాదాలతో మారుమ్రోగుతూ ఉంటాయి. ఇటువంటి ఈ కార్తీక మాసంలో
స్నాన దాన జపాలతో పాటు వనభోజనాలు కూడా విశిష్టమైనవి.
ఈ భోజనాలను ఉసిరి చెట్టు క్రింద జరుపుకుంటారు. ఉసిరి చెట్టు క్రింద దీపారాధన చేసి వనభోజనాలు ఎందుకు చేస్తారో తెలుసా? కార్తీక మాసం వచ్చిందంటే చాలు వనభోజనాల కోసం ఉసిరి చెట్టు ఎక్కడ ఉందా అని జనులు అన్వేషిస్తుంటారు. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు క్రిందన ఒక్క పూటైనా భోజనం చేయాలన్నది హైందవ సంప్రదాయం. అందుబాటులో చెట్టు లేకపోతే దాని కొమ్మనైనా సరే వెంట తీసుకుని వెళ్ళి మరీ భోజనం చేస్తుంటారు. ఎందుకంటే కార్తీక మాసములో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇరువురు కూడా కొలువై ఉంటారు ఉసిరి చెట్టులో అన్నది విష్ణు పురాణ కథనం. ఉసిరిని భూమాతగాను కొలుస్తారు. దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటును భూమి మీద పడడంతో పుట్టిందే ఉసిరి అన్నది ఓ కథనం. ఇది సకల మానవాళిని రక్షిస్తుందని విశ్వసిస్తారు. వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వని ఔషధ మొక్కలలో ఉసిరికి ఉసిరే సాటి అని చెబుతుంది చరక సంహిత. అందుకే ప్రతి వ్యక్తి తన జీవిత కాలంలో 5 ఉసిరి చెట్లు నాటాలని చెబుతుంటారు. సూత మహర్షి మునులందరితో కూడి నైమిశారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు క్రింద వనభోజనాలను చేసినట్లు కార్తీక పురాణంలో వర్ణించబడినది. ఉసిరి చెట్టు అనేక ఔషధ గుణాలను కలిగిన వృక్షం మరియు దామోదరునికి అనగా శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షం. అందుకే వనభోజనాలకు ఉసిరి చెట్టు నీడ శ్రేష్టం. వనభోజనాల ప్రారంభానికి ముందు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచి పూజించి ఆ తరువాత ఆనందంగా పెద్దలు, పిల్లలు, బంధువులు, మిత్రులతో కలిసి వనభోజనాలను చేస్తారు. శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరాముడితోనూ మరియు తోటి గోపబాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నదీ తీరాన బృందావనములో అత్యంత ఆనందముగా వనభోజనాలను చేశాడని భాగవతంలో వర్ణించబడింది. ఉసిరి చెట్టు క్రింద శ్రీ మహావిష్ణువుని ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడటానికి యముడికి కూడా శక్తి చాలదట.
ఉసిరి చెట్లు ఉన్న తోటలో వనభోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతం తొలగిపోతాయి. ధాత్రి అంటే ఉసిరిక. ఉసిరిక లక్ష్మీదేవికి ఆవాసమై ఎంతో ఇష్టమైనది. కార్తీక మాసంలో ఈ ఉసిరిక వృక్షం క్రింద భోజనం చేయడం ఎంతో అదృష్టాన్నిస్తుంది. ఉసిరి వృక్షం మొదట్లో ధాత్రీదేవిని, దామోదర స్వామిని పూజించి మధుర పదార్థాలను నివేదించాలి. బంధుమిత్రులతో కలిసి ఉసిరిక చెట్టు ఉన్న వనములో భోజనాలు చేయడం వనభోజనాలుగా ప్రసిద్ధి. ఉసిరి చెట్టు మీద ఈ కార్తీక మాసములో నారాయణుడు ఉంటాడని, అందుకనే ఆ చెట్టుని ధాత్రీనారాయణుడుగా భావించి పూజ చెయ్యాలని శాస్త్రాల్లో చెప్పారు. ఉసిరి చెట్టుకి 8 వైపులా దీపాలు పెట్టి 8 ప్రదక్షిణలు చెయ్యాలని, ఈ ఉసిరి పత్రితో విష్ణువుకి పూజ చెయ్యాలని పెద్దలు అంటుంటారు. ఈ కాలంలోనే ఉసిరికాయలు బాగా వస్తాయి. ఉసిరి మన ఆరోగ్యానికి సంజీవని లాంటిది. రోజూ ఉసిరి ఏదో ఒక రూపంలో మనం తినాలి. ఇందులో షడ్రుచులలోని చేదు తప్ప మిగతా 5 రుచులు ఉన్నాయి. ఇది మన జీర్ణశక్తిని కాపాడుతుంది, మన శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, శరీరంలో సమతుల్యం తీసుకువస్తుంది. ఈ చెట్టు గాలి కూడా చాలా మంచిది. అందుకే ఈ నెలలో ఈ చెట్టు దగ్గర దీపాలు, పూజలు, ప్రదక్షిణలు, వనభోజనాలు అంటూ ఎక్కువసేపు ఈ చెట్టు దగ్గర గడపాలని చెప్పారు. సర్వం శివార్పణం.